హాయ్ ఫ్రెండ్స్, మేము రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాము. ఇప్పుడు ఈ వీడియోలో రామోజీ ఫిలిం సిటీకి లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. మనం వెహికల్స్లో వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, ఎలా వెళ్ళినా కానీ మనకి ఎంట్రన్స్లో ఇలా వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ మనమైతే పార్కింగ్ చేసేసుకోవాల్సిందే. మన వెహికల్స్ ఏవైనా బస్సులో వచ్చా ఎలాగ వచ్చినా కానీ లెఫ్ట్ సైడే ఉంటుంది దీనికి. ఇదంతా పార్కింగ్కి వెళ్ళే దారి అండి. ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇదంతా టికెట్ కౌంటర్ అండి. మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలన్నా ఓకే, లేకుంటే డైరెక్ట్గా ఎర్లీ మార్నింగే వచ్చేస్తే ఇక్కడైతే టికెట్స్ ఇస్తారు. సో మనకి పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకైతే టికెట్స్ ఉంటాయి. ఇక చిన్నపిల్లలకైతే హైట్ వైజ్ని బట్టి ఉంటుంది టికెట్, ఏజ్ వైజ్ అయితే ఉండదు ఇక్కడ. ఇదంతా టికెట్ ఏరియా అండి. మనకి ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది, లేదంటే మార్నింగే వచ్చేయాలండి, టికెట్కి క్యూ ఉంటుంది కాబట్టి. టికెట్ తీసుకున్న తర్వాత ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ మనం వెళ్తే చెక్కింగ్ అనేది జరుగుతుంది. చిన్నపిల్లలకైతే మనం ఫుడ్ తీసుకొని వెళ్ళాలి, లేకపోతే పెద్దవాళ్ళకైతే ఎలో లేదు. ఒకవేళ మనం ఏమైనా తినాలనుకుంటే ఇక్కడ చూపించే దగ్గర స్టాల్స్ ఉంటాయి, అక్కడ తీసుకొని ఏమైనా తినొచ్చు, తీసుకొని క్యారీ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఏమైనా తెచ్చుకుంటే మాత్రం పిల్లలకి మనం ఇంటి దగ్గర నుండి తీసుకురావడం లేకపోతే బయట కొనుక్కొని తెచ్చుకోవడం అయితే చాలా బెటర్ అండి. ఇక్కడ క్యూలో నిల్చున్నాము మేమందరము. ఇక్కడ చెక్కింగ్ అయితే చేస్తారు. ఇక్కడ అంత పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి అన్నీ చెకింగ్ చేస్తారు. చెకింగ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ట్యాగ్స్ చిన్న స్టిక్కర్స్ లాంటివి ఇస్తారండి. అంటే మనం టికెట్ తీసుకున్న దాన్ని బట్టి స్టిక్కర్స్ ఉంటాయి. కలర్స్ గ్రీన్, బ్లూ, ఇంకా రెడ్, వేరే కలర్స్ అనేవి అయితే ఉంటాయి. టికెట్ ప్రైస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. లంచ్తో ఒక టికెట్ ఉంటుంది, లంచ్ లేకుండా అయితే ఒక టికెట్ ఉంటుంది, వెజ్ టికెట్ ఒకటి ఉంటుంది. అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టికెట్స్ ఉంటాయండి. మనం తర్వాత ఇక్కడ చాలా ఎండ కొడుతుంది కాబట్టి ఇక్కడైతే బాగా హ్యాట్స్ అయితే అమ్ముతారు, మనం కొనుక్కోవచ్చు క్యాప్స్, అది మన ఇష్టము. తర్వాత ఇక్కడ మనకి బస్సెస్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఆ బస్సెస్తో ఇగో ఇలా ramojifilmcity లోపల ఎంట్రన్స్తో వెళ్ళాలి బస్సు. ఆ బస్సెస్ పల్లె వెలుగులు అవి కూడా వెళ్తున్నాయి కదా, అవి లోపల అన్ని చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి. సో అవన్నీ బయట వెహికల్స్, ఇవేమో వీళ్ళు ప్రొవైడ్ చేసే వెహికల్స్. మనం ఎక్కుతాము, ఫిల్ అయిన తర్వాత మనల్ని తీసుకొని వెళ్తారండి మనల్ని. చూడండి మేము అందరం వెళ్తున్నాము. చాలా లోపలికి ఉందండి ramojifilmcity. మనకి బయట మాత్రం బోర్డు ఒకటే కనిపిస్తుంది, లోపల చాలా లాంగ్, కనీసం మేము ఒక 6, 7, 8 కిలోమీటర్స్ వరకు అయితే వెళ్ళినట్టయితే అనిపించింది. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్తో ఇలా పక్కన చాలా డిజైన్ చేసి ఉంది. నేను వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం రామోజీ ఫిలిం సిటీకి పుట్టిన కాడ నుంచి. నాకైతే చాలా ఎక్సైట్ ఉంది, నాతో పాటు మా పిల్లలు కూడా. చూడండి లోపలైతే చాలా బాగుంది. చూడండి ఇక్కడ పక్కన కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మనకి లొకేషన్ ఏరియాస్ అన్నమాట. అన్నీ మనకి చాలా పాత ఓల్డ్ మూవీస్లో ఉంటాయండి. మనకి సుస్వాగతం అని అవి అలాంటి మూవీస్లో ఆ సీన్స్ ఉంటాయి, మనకి అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఇక్కడ హోటల్స్ కూడా ఉంటాయండి, స్టే చేసుకోవచ్చు. మనకి పెద్ద పెద్ద హోటల్స్ ఉంటాయి. కొంతమంది హనీమూన్కి వస్తారు, ఆ టికెట్ కూడా వేరే ఉంటుంది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టికెట్స్ అనేవి అయితే ఉంటుంది. మేము డే టికెట్ అయితే 1400 ప్లస్ GST ఉంటుంది. పిల్లలకైతే 1200 ప్లస్ GST. ఇంకొక టికెట్ నాన్ వెజ్తో, సారీ వెజ్తో అయితే వేరే టికెట్ ఉంటుందండి, 1700 800 పడుతుంది.
ఇంకో టికెట్ అయితే స్టార్ టికెట్ అని ఒకటి ఉంటుంది. అదైతే పెద్దలకైతే 3000 ప్లస్ GST ఉంటుంది. చిన్నపిల్లలకైతే 2000 ప్లస్ GST ఉంటుంది. అట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టికెట్స్ అయితే ఉంటాయి. ఇదైతే ఎంట్రన్స్ అండి. చూడండి ఎంత బాగుందో ఈఫిల్ టవర్ అవన్నీ. ఇక్కడ చాలా బస్సెస్ అయితే వచ్చి ఆగుతాయి. మనల్ని ఇక్కడ దింపిన తర్వాత ఎంట్రన్స్లోనే ఇక్కడికి మనకి వెళ్తాము. ఇక్కడంతా సిటీలో ఎలా ఉంటుంది వ్యూ, ఇక్కడ అన్ని మూవీస్ తీస్తూ ఉంటారు. చూడండి చాలా బాగుంది. ఏదో సిటీకి వెళ్ళినట్టు, ఫారెన్ వెళ్ళినట్టు అయితే ఉంది నాకు అనిపించింది. ఇదైతే ఇక్కడ ఫైటింగ్ సీన్ షో ఒకటైతే మనకు చూపిస్తారు. చాలా బాగుందండి, లైవ్గా చూస్తాం కదా.